Crazy Boy Narendar తమ్ముడు ఇంస్టాగ్రామ్లో నా అకౌంట్ బ్లాక్ చేసిండు. గంత భయం ఎందుకు తమ్మి? నువ్వు నిజాయితీగానే గివేవేలు ఇస్తున్నావేమో, నేను చాలా జెన్యున్గా ఉన్నా, జనాలు అందరు నన్ను నమ్ముతుర్రు, కొంతమంది నా పైన దుష్ప్రచారాలు చేస్తుర్రని చెప్పి చెప్తున్నావు కదా. మరి నువ్వు ఇంత నిజాయితీ పరువును అయినప్పుడు నా అకౌంట్ ఎందుకు బ్లాక్ చేసినావు? రెండు వీడియోలకే భయపడ్డావా? ఇప్పుడు నేను ఏమంటున్నా తమ్మి, నేను అడిగినటువంటి ప్రశ్నలకు నువ్వు సమాధానం చెప్పు అంతే. నువ్వు మొన్న BMW car ఇచ్చినావు. ఆ BMW car ఒక డ్రా బాక్స్ తీసుకొచ్చినావు. ఆ డ్రా బాక్స్లోకి వెళ్ళి చిట్టి తీసి ఓ పలానా వ్యక్తి పేరు వచ్చింది, ఆయనకు నేను BMW car ఇస్తున్నావు అని చెప్పి ఇచ్చినావు. అసలు ఆ డ్రా బాక్స్లో ఎన్ని చిట్టీలు ఉన్నాయి? ఆ చిట్టీల పైన ఎవరెవరు పేర్లు ఉన్నాయి? మరి నీకు నచ్చినటువంటి వ్యక్తి పేరు ఒకటే పేరు 100 చిట్టీలు రాసేసుకుంటే పరిస్థితి ఏంది? మరి జనాలకు చూపించినావా? ఓ 1000 2000 చిట్టీలు ఉన్నాయి, ఇళ్ళకెళ్ళి పలానా వ్యక్తి పేరు వచ్చింది, ఆ పేర్లన్నీ డిఫరెంట్ డిఫరెంట్ పేర్లు ఉన్నాయని చెప్పి మరి జనాలకు చెప్పినావా? నీకు నచ్చినటువంటి వ్యక్తికే ఇయ్యాలని చెప్పి వందల 200 పేర్లు అన్నీ అవే రాసినవేమో, ఎవరికి తెలుసు? తర్వాత ఇప్పుడు ఫార్చునర్ కారు గివ్ అవే ఇస్తా, మీరు 400 రూపాయలు కట్టుర్రి, ఇది నా ఫోన్పే నెంబర్ అని చెప్పి తమ్ముడు చెప్తున్నాడు. మరి ఒక్క రోజుకు నీకు ఎంతమంది 400 రూపాయలు కొడుతుర్రు? నువ్వు ఎంతమంది పేర్లు డ్రాబాక్స్లో వేస్తున్నావు? నీకు రోజు ఎంత ఆదాయం వస్తుంది? ఏం కథ అనేది జనాలకు చెప్పు. అసలు నువ్వు లక్కీ డ్రా వేయడానికి నీకేం పర్మిషన్ ఉన్న తమ్ముడు చెప్పు. అసలు నువ్వు గివేవేలు వేయడానికి నీకు వచ్చినటువంటి పర్మిషన్ ఏందో చెప్పు. నీదేం కంపెనీయో చెప్పు. నువ్వు జనాల దగ్గర డబ్బులు వసూలు చేయడానికి నీకున్నటువంటి రైట్ ఏందో చెప్పు తమ్ముడు. మరి నువ్వు గంత జెన్యూన్ పర్సన్ అయినప్పుడు, గంత అద్భుతమైనటువంటి పర్సన్ అయినప్పుడు ఈ ఎందుకు బ్లాక్ చేసినావు? బ్లాక్ చేయాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది? నువ్వు దేనికి ఇదంతా చేస్తున్నావు? ఈ వసూలు ఎందుకు చేస్తున్నావు జనాల దగ్గర పైసలు? నువ్వు నిజాయితీగా జెన్యూన్ చేయాలనుకుంటే నీ ఫాలోవర్స్కి ఇవ్వచ్చు కదా BMW car ఇచ్చినట్టు. అంటే ఫస్ట్ జనాలను నీ వైపు తిప్పుకొని అన్న BMW car ఇస్తున్నాని చెప్పి జనాలు అనుకున్న తర్వాత ఇప్పుడు 400 రూపాయలు కట్టురు మీ ఫార్చునర్ ఇస్తా అని చెప్పి ఇప్పుడు జనాలను మోసం చేస్తున్నావా? ఎందుకు బ్లాక్ చేసినావు? నువ్వు నిజాయితీమైనటువంటి వ్యక్తి అయినప్పుడు, జెన్యూన్ అయినప్పుడు బ్లాక్ చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? నేను అడిగిన ప్రతి ప్రశ్నకు నువ్వు సమాధానం చెప్పాలి తమ్ముడు. నీకు వందల మంది డబ్బులు కొడుతుర్రు, కూపన్స్ కూపన్స్ అంటున్నావు కదా, మరి ఆ కూపన్స్ నువ్వు ఎన్నేస్తున్నావు డ్రా బాక్స్లో? ఒక్క రోజుకి నీకు ఎంతమంది పైసలు కొడుతుర్రు, ఎంతమంది పేర్లు రాసి దాంట్లో వేస్తున్నావు, నీకు ఒక్క రోజుకు వచ్చినటువంటి ఆదాయం ఎంత సమాజానికి చెప్పు. వసూలు చేస్తారు తమ్మి, దందా చేస్తారు పైసలతోటి, వదిలిపెట్టే ప్రసక్తి లేదు. దయచేసి వీడియో అందరికి షేర్ చేయండి. Crazy Boy Narendar తమ్ముడు మొన్న BMW car give away ఇచ్చిండు. ఆయన ఏం ఫ్రీగా ఇయ్యలే, ఒక్కొక్కరి దగ్గర 200 రూపాయలు వసూలు చేసిండట. మీకు BMW car give అవేలో కావాలంటే 200 రూపాయలు నాకు ఫోన్పే చేయండి, ఫోన్పే చేసినాక స్క్రీన్ షాట్ పెట్టుర్రి, మీ పేరు నేను చిట్టీలో రాసి ఆ చిట్టి డ్రా బాక్స్లో వేస్తా. ఏ రోజు అయితే ఆ డ్రా బాక్స్లోకి వెళ్ళి చిట్టీలు ఓపెన్ చేస్తున్నా దాంట్లో ఒకవేళ లక్కీలో మీ పేరు వస్తే ఆ BMW car మీకు ఇచ్చేస్తా అని చెప్పి ఆ తమ్ముడు వీడియోలు చేసిండు. చాలా మంది ఆ తమ్ముని నమ్మి 200 రూపాయలు ఆయనకు ఫోన్పే చేసిర్రు. చాలా మంది స్క్రీన్ షాట్లు పెడుతున్నారు. ఈ ఆ తమ్ముని గురించి రకరకాలుగా నాకు మెసేజ్లు పెట్టేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. అన్న 200 రూపాయలు నేను కూడా కొట్టినా నాకు టోకెన్ పంపలేదు, నాకు రిప్లై కూడా ఇవ్వలేదు అన్న అని చెప్పి చాలా మంది ఇన్స్టాలో నాకు మెసేజ్లు పెట్టేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. 5 రోజుల నుండి మెసేజ్లు పెట్టినట్ట ఒక్కసారి కూడా ఆ తమ్ముడు రిప్లై ఇవ్వలేదట. మరి టోకెన్ ఎత్తమ్మి, మీరు నాకు స్క్రీన్ షాట్ పంపుడుతోట టోకెన్ రాసి మీకు పంపుతా, మీ సిటీ లోపటేస్తా అని చెప్పి చెప్పినవాట కదా. ఏ తమ్మి నీ టోకెన్? ఒక్కరికి కూడా రిప్లై ఇస్తలేవాట. 200 200 రూపాయలు ఈ తమ్ముడు వసూలు చేసిండు, ఇప్పటిదాకా వాళ్ళకి రిప్లై ఇచ్చులేదు. నేను అడిగే ప్రశ్నకు సమాధానం చెప్పు తమ్ముడు. ఆ BMW కారుకు రేట్ ఎంత? దాదాపు వేల మంది జనాలు నీకు పైసలు కొట్టిరు కదా, నీకు వచ్చినటువంటి పైసలు ఎన్ని? ఒకసారి మీరు క్యాలిక్యులేటర్ ఓపెన్ చేసి క్యాలిక్యులేషన్ చేసుకోర్రి. ఆ BMW కార్కి ఒక 15 లక్షల రూపాయలు అనుకుందాం. ఈ తమ్మునికి 200 రూపాయలు 200 రూపాయలు ఒక 15,000 మంది కొడితే ఎన్ని పైసలు అయితేనే క్యాలిక్యులేషన్ చేసుకోర్రి. 200 రూపాయలు ఈ తమ్ముడు పెట్టినటువంటి టోకెన్ అమౌంట్. మీకు కారు కావాలంటే నాకు 200 రూపాయలు కొట్టురు అని తమ్ముడు చెప్పిండు కదా. 200 రూపాయలు ఈ తమ్ముడు ఇన్స్టాగ్రామ్లో అన్ని అకౌంట్లు కలిసి ఒక 4 లక్షల మంది ఫాలోవర్లు ఉంటారు. అన్ని అకౌంట్లు కలిసి 200 రూపాయలు 15,000 మంది ఈ తమ్మునికి కనుక కొడితే ఎన్ని పైసలు అవుతున్నాయి? సుమారు 30 లక్షల రూపాయలు అవుతున్నాయి. 30 లక్షల రూపాయలు ఒకవేళ 15,000 మంది కొడితే, అంటే ఈ తమ్ముడు కారుకు 15 లక్షల రూపాయలు, ఈ తమ్మునికి జనాలు అందరు కలిసి 15,000 మంది కొడితే 30 లక్షల రూపాయలు వస్తాయి. అంటే 15 లక్షల రూపాయలు జేబులు వేసుకుంటున్నాడు, 15 లక్షల రూపాయలు ఆ కారు వాల్యూ కాబట్టి ఆ కారు జనాలకు ఇచ్చేస్తున్నాడు. అంటే మనందరం కలిసి ఈ తమ్ముని బతికిస్తున్నాం. మనందరూ పైసలు తీసుకొని తమ్ముడు మంచిగా హ్యాపీగా బతుకుతున్నాడు. ఇక ఈ తమ్ముడు చెప్తున్నా నేను నిజాయితీగా ఇస్తున్నా, జెన్యూన్గా ఇస్తున్నా. ఎట్లా జెన్యూన్గా ఇస్తున్నావు తమ్ముడు? మరి ఫ్రీగా ఇవ్వచ్చుగా తమ్ముడు ఫాలోవర్లకి, డబ్బులు ఎందుకు వసూలు చేస్తున్నావు? మళ్ళీ ఎందుకు రిప్లైలు ఇస్తలేవు వాళ్ళకి? ఒక్కొక్కరి దగ్గర 200 రూపాయలట. అసలు నీకు జనాలు ఎంతమంది పైసలు కొట్టిర్రు, ఎన్ని టోకెన్లు వచ్చినాయి, ఆ BMW car ఖరీదు ఎంత, ఇదెంత కూడా జనాలకు చెప్పు. జనాలకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయి. ఒక్కొక్క కారు మీద 10 లక్షల రూపాయలు, 5 లక్షల రూపాయలు బెనిఫిట్ పొందుతున్నావు, జనాల దగ్గర డబ్బులు వసూలు చేస్తున్నావు. ఉల్టా నేను జెన్యున్గా ఉన్నా, నేను దేవుని మీద ఒట్టే చెప్తున్నా అని చెప్పుడు ఎందుకు తమ్మి? నీకు ప్రాఫిట్ రాలేదా కారు మీద? ఒకసారి చెప్పు. BMW car మీద నీకు ఎన్ని లక్షల రూపాయల ప్రాఫిట్ వచ్చిందో చెప్పు. జనాలు ఎన్ని పైసలు నీకు కొట్టిరో చెప్పు. మళ్ళీ వాళ్ళకి రిప్లైలు కూడా ఇస్తలేడు. నేను మళ్ళీ చెప్తున్నా, Crazy Boy Narendar బాధితులు ఎవరున్నా కూడా నాకు మెసేజ్ చేయండి ఇన్స్టాగ్రామ్లో. ఎవరున్నా సరే. చాలామంది రకరకాలుగా మాట్లాడుతున్నారు, కొన్ని లింక్స్ పెడుతున్నారు, కొన్ని ఫోటోలు పెడుతున్నారు, వీడియోలు పెడుతున్నారు. ఇక చాలా ఉన్నాయి తమ్మి, నేను ఎక్కడ బయట పెట్టాను. కానీ ఈ ఈ ఈ ముచ్చట ఒకటే మాట్లాడుకుందాం. నువ్వు ఏం చేస్తున్నావు, జనాలను ఎందుకు మోసం చేస్తున్నావు అనేది చెప్పు. నేను వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా ఈ ఇష్యూ మొత్తం కూడా బయటికి తీసేటటువంటి కార్యక్రమం చేస్తా. ఈ స్కామ్ అన్ని జనాలకు ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి కార్యక్రమం చేస్తా. ఎంతమంది బాధితులు ఉన్నారో వాళ్ళందరూ కూడా నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ పెట్టేటటువంటి కార్యక్రమం చేయండి. Crazy Boy Narendar తమ్ముడు నా వీడియోలకు రిప్లై ఇచ్చిండు. అన్న అందరు చేస్తున్నారు అని చెప్పి నేను చేస్తున్నా అన్న అని చెప్పి చెప్తున్నాడు. నేను అడిగిన తమ్ముడిని BMW కార్కి 200 రూపాయలు కొడితే నేను కారు గివ్ అవేలో ఇస్తా అని చెప్పినావు కదా, ఎంతమంది కొట్టిరు తమ్మి అని అడిగితే 8,560 మంది కొట్టిరు అన్న అని చెప్పిండు. నీ కారు వాల్యూ ఎంత తమ్ముడు అని అడిగితే నేను 18 లక్షలకు కొన్నా అన్న అని చెప్పిండు.
ఇప్పుడు ఆ కార్ వాల్యూ ఎంత ఉందో తెలుసా? మార్కెట్లో 2016 మోడల్ BMW 320 series 12,70,000 రూపాయలు. సరే 13 లక్షల రూపాయలు అనుకుందాం తమ్ముడు కారుకి. ఒకసారి క్యాలిక్యులేషన్ చేసుకోర్రి, 8,560 మంది తమ్మునికి 200 రూపాయలు 200 రూపాయలు కొట్టిర్రట. అయితే ఎంత అనేది ఒకసారి మీరు క్యాలిక్యులేషన్ ఓపెన్ చేస్తే 200 రూపాయలు ఎంతమంది? 8,560 మంది. 8,560 మంది కొడితే ఎన్ని పైసలు అవుతున్నాయి? 17,12,000 రూపాయలు అవుతున్నాయి. దీంట్లోకి వెళ్ళి ఆ తమ్ముడు కారుకి ఒక 13 లక్షల రూపాయలు వేసుకుందాం. ఒక 13 లక్షల రూపాయలు పక్కన పెడితే ఎంత అవుతున్నాయి? 4,12,000 రూపాయలు ఆ తమ్మునికి మిగులుతున్నాయి. అంటే జనాలందరూ పైసలు కొడితే తమ్ముడు ఆ కారు అమ్ముకున్నాడు, తమ్ముడికి ప్రాఫిట్ 4,12,000 రూపాయలు వచ్చినాయి. ఇక తమ్ముడు నాకు ఆడియోలు పెడుతున్నాడు, అన్నా నేను ఫోన్లు ఇచ్చిన తర్వాత అదోటి ఇదోటి కూలర్ ఇచ్చినా ఫ్రిడ్జ్ ఇచ్చినా కదా అన్న అంటే అన్నిటికీ ఇప్పుడు 4,12,000 రూపాయలకి వెళ్ళి తమ్ముడు నేను అదోటి ఇదోటి ఇచ్చినా అన్న అని చెప్పి చెప్పిండు కదా, అట్లా ఒక 1,00,000 రూపాయలు వేసుకోర్రి. అట్లా 1,00,000 రూపాయలు వేసుకున్నా కూడా తమ్మునికి 3,12,000 రూపాయలు మిగులుతాయి. ఇది ప్రాఫిట్ కాదా తమ్మి? జనాలందరూ పైసలు కొడితే 200 రూపాయలు 200 రూపాయలు, ఆ పైసలన్నీ తీసుకొని కారు అమ్ముకున్నావు జనాలకి. నేను ఇంకా ఫ్రీగా గివ్ అవే ఇచ్చినా, నేను ఫ్రీగానే జెన్యున్గా ఉన్నా అని చెప్పి అబద్ధాలు చెప్పుడు ఎందుకు తమ్మి? ఇంకా తమ్ముడు చెప్తున్నా అందరు చేస్తే నేను చేసినా అన్న నాకు తెలియదు అని చెప్తున్నాడు. అందరి గురించి వీడియోలు చేస్తా, అందరు బాగోతాలు బయట పెడతా. గివేవల పేర్లతోటి లాటరీ దందా చేస్తున్నారు వీళ్ళంతా. లాటరీ దందా, లాటరీ టికెట్లు పెట్టి జనాల దగ్గర నుండి డబ్బులు వసూలు చేస్తున్నారు. అందరి పైన ఈడీ కంప్లైంట్ ఇస్తే ఇది మనీ లాండరింగ్ కిందికి వస్తుంది. జనాలను మోసం చేస్తున్నారు. అన్ని బయట పెడతా. చాలా మంది నాకు మెసేజ్లు పెడుతున్నారు Crazy Boy Narendar తమ్ముడు గురించి. చాలా మంది మాకు రిప్లై ఇస్తలేడన్నా, కూపన్లు పంపిస్తలేడు, వాళ్ళు ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుంది, మెసేజ్ చేస్తే రిప్లై లేదని చెప్పి రకరకాలుగా అందరు నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేస్తున్నారు. ఇంకెవరైనా తమ్ముడి బాధితులు ఉంటే నాకు మెసేజ్ చేయరు ఇన్స్టాగ్రామ్లో, అన్నిటికీ నేను రిప్లై ఇస్తా. ఇక తమ్ముడు నాకు ఇచ్చినటువంటి రిప్లైలు కూడా చూడుర్రి. తమ్ముడు పెట్టిన రిప్లైలు ఆడియోలు పెడుతున్నాడు, అన్నా నేను కూడా అన్ని ఎవిడెన్స్ ఉన్నాయి, నేను కూడా అన్ని వీడియోలు చేస్తానంటే చేయి తమ్మి అని అంటున్నా. నీ దగ్గర ఎవిడెన్స్ ఉంటే నువ్వు కూడా వీడియోలు చేయి, తప్పేం లేదు. నేనైతే అడుగుతున్నటువంటి ప్రశ్నకి నువ్వు సమాధానం చెప్పు గంతే. నీ కారు వాల్యూ ఎంత, నీకు వచ్చినటువంటి పైసలు ఎంత, ఇప్పుడు జనాల దగ్గర నుండి నీకు ఎన్ని పైసలు వచ్చినాయి నీ అకౌంట్లో అనేది ఒక స్టేట్మెంట్ది, బ్యాంక్ స్టేట్మెంట్ తీసి జనాలకు లెక్క చూపి, లెక్క చెప్పు జనాలకు. ఇగో నేను గివేవేల ద్వారా 8,000 నుండి 9,000 మంది నాకు పైసలు కొట్టిర్రు, నాకు ఇన్ని లక్షల రూపాయలు వచ్చినాయి ఈ కారుకు అని చెప్పి జనాలకు చెప్పు. ఒక వీడియో చెయ్యి. ఎందుకు చేస్తలేవు వీడియో? మరి ఆ లెక్క ఎందుకు చెప్తలేవు జనాలకి? ఆ లెక్క చెప్పు ఫస్ట్. నీ కారుకు వాల్యూ ఎంత, నీకు వచ్చినటువంటి పైసలు ఎంత, ఇది జనాలకు చెప్పు లెక్క. ఇది పెద్ద స్కామ్ కాదా తమ్మి? ఇంకా నేను జెన్యున్గా ఉన్నా అని చెప్పి అబద్ధం చెప్పుడు ఎందుకు తమ్ముడు? దయచేసి వీడియో అందరికి షేర్ చేయండి.